Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము. అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని ఆయన చెప్పుచున్నాడు కదా. ఒకసారి మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, ప్రత్యేకించి వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు కావచ్చు, లేదా వర్తమానం వింటున్నప్పుడు కావచ్చు, మరి వాక్యము చదువుతున్నప్పుడు కావచ్చు, అనేక వాగ్దానాలు మీకు దేవాతి దేవుడు అనుగ్రహించి ఉంటాడు. అయితే ఇక్కడ అంటాడు భక్తుడు ఇలాగా అదే వాగ్దానాన్ని మరొక మారు గుర్తు చేయుచున్నాడు. ఆపత్కాల సమయం మందు దేవుడు నిన్ను ఆదుకున్నాడు కదా, నీకు సమాధానం దయచేశాడు కదా, నీకు ఉత్తరం ఇచ్చాడు కదా అన్నట్టు మరొక మారు గుర్తు చేస్తున్నాడు. కానీ ఎన్నో మార్లు దేవాతి దేవుడు మనల్ని వాక్యం ద్వారా బలపరిచి ఉన్నా, మనకి వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నా, బలపరిచిన మాటను బట్టి, వాగ్దానాన్ని బట్టి మనం ఏం చేస్తున్నామంటే ఆ వాగ్దానాన్ని గుర్తించి దేవునికి కృతజ్ఞత చెల్లించడం మానిపోయి, దేవుడు నా పట్ల ఏమీ చేయలేదని ఒక నిరాశ, నిస్పృహలోకి వెళ్ళిపోతున్నారు. అయితే ఈ ఉదయకాల సమయమందు దేవుని వాగ్దానాన్ని వింటున్న వారులారా, మీరు గమనించండి, ఈ వాగ్దానం అంతా కూడా మీ కొరకే గనుక ఈ వాగ్దానాన్ని వింటున్న మీరు, దేవుడు మీ పట్ల ఎన్ని మేలు చేశాడో, నీ కష్టంలో, నీ వ్యాధులు, నువ్వు కృంగిపోయి ఉన్నప్పుడు నిన్ను ఆయన బలపరిచారు కదా, నిన్ను ఓదార్చారు కదా. నీ తల్లిదండ్రులు నిన్ను ఓదార్చకపోయినా, నీ చుట్టుపక్కల ఉన్న వారు నిన్ను ఆదరించకపోయినా, ధైర్యం చెప్పకపోయినా దేవాతి దేవుడు నీ పక్షాన ఉండి ధైర్యం చెప్పారు కదా. మరి ఇంత గొప్ప దేవుడు మనకుండగా మరెందుకోసం మనం భయపడాలి? కాబట్టి మనకు సహాయం చేసే దేవుడు మనకున్నాడు కనుక ఆయనతో నిత్యము సహవాసం కలిగిన వారే దేవుణ్ణి ఘనపరుద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై స్తోత్రం. ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, వందనాలు. మీరు చేసిన మేలును బట్టి స్తోత్రం. మాలో ప్రభా అనారోగ్యస్తులు ఉన్నారు, అనారోగ్యమంతా తొలగించావు, స్తోత్రం. ఆర్థిక ఇబ్బందులు ఎంతోమంది ఉన్నారు, వాటిలో నుండి విడిపించావు, స్తోత్రం. రక్షణ లేకుండా ప్రభా మా చుట్టుపక్కల ఉన్న వారందరికీ రక్షణ ఇచ్చావు, స్తోత్రం. రక్షణ పొందుకున్న మేము సాక్షులుగా జీవించి జయ జీవితం దయచేయండి. రాకడికి మమ్మల్ని సిద్ధపరచండి. క్రీస్తు పేరిట తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.